Welcome to S R Media. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో గల పంటిరేవు మరియు పొన్నపల్లి వద్ద వశిష్ఠ గోదావరి ఏటిగట్టున నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ సోమవారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకర్ ఏటిగట్టు పొడవునా నడిచి గట్టును పరిశీలిస్తూ గట్టు నాణ్యతపై సందేహాలను ఏటిగట్టు పరిరక్షణ శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. పంటిరేవు, బుడ్డిగవారి రేవులను పరిశీలించి ఇటీవల కాలంలో జరిగిన ఏటిగట్టు పనులను పరిశీలించారు. ఇక గోదావరి నీటి ప్రవాహాన్ని చూసి వరద ప్రభావంపై అధికారులను ప్రశ్నించారు. అధిక వర్షాల వలన ఎగువ నుండి నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నందువలన గోదావరికి వరద వచ్చే సూచనలు ఉన్నాయని, కావున ప్రజలు అధికారులు అప్రమత్తంగా ఉండాలి అని అన్నారు. ఎంత పెద్ద వరద వచ్చినా తట్టుకునే విధంగా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి అని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. వర్షాల వలన సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉంటాయని, కావున డయేరియా, కలరా వంటి అంటువ్యాధులు సోకకుండా ఆరోగ్య శాఖ అధికారులు ప్రజలకు అవగాహన కల్పించి తగు ఏర్పాట్లు చేసుకుని ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి అని ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని, వర్షాలు మరియు గోదావరి నీటి ప్రవాహం అధికంగా ఉండటంతో మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లకుండా అధికారులకు సహకరించాలి అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయకర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె వెంకటేశ్వరరావు, ఏటిగట్టు పరిరక్షణ శాఖ అధికారులు, జనసేన, టీడీపీ నాయకులు మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. మరి ఈ రోజున నర్సాపురంలో ఏదైతే గోదావరి ఉందో మనం చూస్తున్న గత రెండు రోజుల నుంచి కూడా ఈ వర్షపాతం వల్ల మరి గోదావరి ఉధృతం అవుతు అవడం కూడా మనం చూస్తున్నాం. మరి భద్రాచలంలో కూడా ఈ రోజున ఏడు గంటలకి మరి మొదటి ప్రమాదక సూచన తెలియజే హెచ్చరిక ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా నర్సాపురం ప్ర ప్రాంత ప్రజలు కూడా మరి ఈరోజు పది లక్షల క్యూసెక్ వాటర్ ఇక్కడికి బయటికి వెళ్తుంది కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి కమిషనర్ గారు కానీ, మరి కన్జర్వేషన్ ఏఈ గారు కానీ, డిపార్ట్మెంట్ అందరూ కూడా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా దగ్గరుండి ఏ ఇబ్బంది లేకుండా మరి ప్రజలకు ఎప్పటికప్పుడు ఇక్కడ పరి పరిరక్షణ చేస్తున్నారు. మరి ప్రజలు కూడా ఒకటే చెప్తున్నాం మేము, రాబోయే రెండు రోజుల్లో కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏంటంటే ఒకవేళ ఎక్కువ మనకు వస్తే కనుక మీరందరూ కూడా ఏదైతే డిపార్ట్మెంట్ వారి సూచన మేరకు మీరందరూ కూడా దాన్ని ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే గతంలో చూసుకున్నాం పదహారు లక్షలు మరి ఆ రోజు రావడం కూడా ఎక్కడా కూడా నర్సాపురానికి ఎక్కడా కూడా ఇబ్బందికర పరిస్థితి రాలేదు. మరి రెండు వేల ఇరవై రెండులో చూసాం, మరి ఆ రోజు ఇరవై ఆరు లక్షలు క్యూసెక్ వాటర్ రావడం ఆ రోజున ప్రజలను కొంత నర్సాపురం ప్రజలు ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చింది. మరి అలాంటి పరిస్థితి రాదని చెప్పి మనం ఈ రకంగా తెలియజేసుకున్నాం. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి ఎప్పటికప్పుడు ఈ రెండు మూడు రోజులు కూడా కొద్దిగా ఏదైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరూ అడుగు కనుసందలు ఉంటే కనుక ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఇబ్బంది రాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికారులు కూడా పూర్తిగా మున్సిపాలిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండి మరి ఇక్కడ కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మరి ఆయన కూడా చూసుకున్నారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు పూర్తిగా రక్షణ కల్పించే విధంగానే మరి చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇరగవరం మండలం అర్జునదుపాలెం, ఇరగవరం, కంతేరు, కాకిలేరు, పేకేరు గ్రామాలలో వర్షం కారణంగా ముంపుకు గురైన వరి పొలాలను ఎమ్మెల్యే ఆరిమిల్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా వరి పొలాలు దెబ్బతిన్నాయన్నారు. ఇక గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కాలువలు పూడికలు గాని తూటు తీయలేదని, దాని కారణంగా కాలువలు లాగక పొలాలు ముంపుకు గురవుతున్నాయని అన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఏ రోజు కాలువలను రైతులను పట్టించుకోలేదని అన్నారు. ఇక కూటమి ప్రభుత్వం కాలువల పూడికలు తూటు తొలగించే ఏర్పాటు చేస్తుందని అన్నారు. ప్రస్తుతం రైతుకు ఎకరానికి పదివేల నుండి పదిహేను వేల వరకు పెట్టుబడి పెట్టారని అన్నారు ఎమ్మెల్యే ఆరిమిల్లి. దెబ్బతిన్న వరి పొలాలు రైతుల కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము అని, రైతులకు అండగా ఉంటామని అన్నారు ఎమ్మెల్యే ఆరిమిల్లి.
సతీష్ ఏం క్రియేటివిటీ.
గత నాలుగు రోజులుగాను కురిసినటువంటి భారీ వర్షాల వలన ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో వాగులు, డ్రైనేజీలన్నీ కూడా పూర్తి ప్రవాహంతో రావడం వలన ముఖ్యంగా పంట పొలాలన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు అధిక వర్షాల వలన, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వారి వారి నిర్లక్ష్య ధోరణితో కనీసం డ్రైనేజీల్లో ఎక్కడా కూడా సిల్ట్లు తీయకుండా, డ్రైనేజీల్లో తూడు తీయకుండా, చెత్త తీయకుండా వదిలివేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధిక వర్షాల వలన పొలాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
ఐదు సంవత్సరాల పరిపాలన కూడా అస్తవ్యస్తంగా చేసి అన్ని రకాలుగాను కూడా ఎక్కడా కూడా రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు. దాని ఫలితం ఈరోజు అధిక వర్షాల వలన మనకి గ్రామాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా పొలాలన్నీ కూడా మునిగిపోవడానికి కారణం ఈరోజు డ్రైనేజీలన్నీ కూడా పూర్తిగా వాటి చెత్తతో నిండిపోవడంతో పాటుగా దాన్ని డీసిల్టేషన్ చేయకపోవడం వలన జరిగినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిధులు కేటాయించి చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఇటువంటి పరిస్థితులు ఇంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వలన ఈరోజు ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరిగా రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా భవిష్యత్తులో రాబోయే వేసవికాలంలో డీసిల్టేషన్స్ అన్ని కూడా చేసి మరలా డ్రైనేజీలను కానీ కెనాలను అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పటి వరకు దాదాపు రైతులందరూ కూడా పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఎకరానికి ఈరోజు ఊడ్పుల వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. కొంత కొన్ని చోట్ల మందులు కూడా కొట్టడం జరిగింది. ఈ విధంగా రైతుల పరిస్థితి ఈరోజు ఇబ్బందికరంగా మారింది. దీన్ని ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం. రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా వారికి అండగా నిలబడే విధంగా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Welcome to S R media. Eluru జిల్లాలోని వరద ముంపుకు గురైన వేలేరుపాడు, కుక్కునూరు మండలాలలో ఈరోజు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, జిల్లా ఎస్పీ కొమ్మి శివప్రతాప్ కిషోర్ బోటు పడవల్లో ప్రయాణించి వరద బాధితులకు అండగా నిలుస్తామని అన్నారు. ఆయా ప్రాంతాలలో వరద బాధితుల సహాయ కేంద్రాలలో కూడా పరిస్థితులను సమీక్షిస్తున్నారని జిల్లా పంచాయతీ అధికారి తృతీయ శ్రీనివాస్ విశ్వనాథ్ తెలిపారు.
అది గోదావరి కాక కాలువ కాలువ పొలాల్లో కాలువ ఇది మనకి పొలం వేసాం. గోదావరి అక్కడికి వెనక అదే సార్, ఒకటే గోదావరి. ఇదంతా పొలాలే, లంకలు సార్. పైనుంచి వచ్చే వాటర్ వేస్ట్ వాటర్ ఇక్కడ కలిసిపోతుంది గోదావరి.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి పునరావాస కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రశాంతి అధికారులతో మాట్లాడుతూ వరదలపై ఎప్పటికప్పుడు ముందస్తుగా జాగ్రత్తలు పాటించాలి అని, ప్రతి సమాచారాన్ని తన దృష్టికి తీసుకురావాలి అని అధికారులకు ఆదేశించారు.
ఇప్పుడు ఫోర్ ఉండేది మేడం, ఫోర్ పాయింట్ ఫైవ్ ఉండేది, ఫోర్ పాయింట్ వన్ ఫైవ్.
నుంచి మనకి ఎన్క్రోచ్మెంట్ ఎన్క్రోచ్మెంట్ నుంచి సో ఇప్పుడు మీ ఎస్సీ చెప్తుంది ఏంటంటే ఈవినింగ్ నుంచి the inflows will be, అంటే discharges will be only six hundred plus.
Close చేస్తారు.
అంటే ఇంకా అప్ రీచ్లో ఏమి రెయిన్స్ మన ఎన్యూమరేషన్ అది చేసుకోవాలి.
ఈ పాయింట్ లో ఒక twenty cents land, private land erode అయిపోయింది, సబ్మర్జ్ అయిపోయింది.
ఈ రెండు వేల పద్దెనిమిది ఇరవైలో కూడా మేము సేమ్ పొజిషన్
because ఇది ఇప్పుడు మనకి నర్సాపూర్లో ఇన్సిడెంట్ జరగడానికి కూడా కర్వ్ ఇక్కడ వచ్చేటప్పుడు సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ చాలా ఎక్కువ ఉంది.
మాధవరం ఈ మొత్తం ఇదంతా కూడా సార్ ఎక్స్టెండ్ చేసేదండి సార్. చేసినప్పుడు మాకు కొద్ది వరకు బాగా చేసుకొచ్చారండి. ఈ మీరు ఏదైతే ఇప్పుడు అంటున్నారో చూడండి, ఈ ఇక్కడ నుంచి స్టార్టింగ్ చేసిన అనంతపురం బ్రిడ్జి వరకు ఎక్స్టెండ్ అవ్వలేదండి. ల్యాండ్ అయితే గవర్నమెంట్ తీసుకుంది కానీ ఎక్స్టెండ్ చేయలేదు.
అంటే మీ ల్యాండ్ గవర్నమెంట్ తీసుకున్నారు.
తీసుకుందండి, గవర్నమెంట్ కానీ ఎక్స్టెండ్ చేయలేదు. తుమ్మలగండి నుంచి స్టార్టింగ్ చేస్తుందండి, అనంతపల్లి బ్రిడ్జి కొద్ది దగ్గర దగ్గరలో బ్రిడ్జి దాకా.
పి గన్నవరం నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటించారు. అయినవిల్లి మండలం ఎదురుబిడియం కాజ్వే దగ్గర వరద నీరు చేరడంతో లంక గ్రామాల ప్రజలకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అధికారులు ఎప్పటికప్పుడు వరద ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నారని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. పి గన్నవరం మండలం గంటి పెదపూడి, అరిగలవారిపేట, బూరుగులంక, ఊడిముడిలంక ప్రాంతాలలో పడవపై ప్రయాణం చేసి వరద బాధితుల్ని కలెక్టర్ పరామర్శించారు. అక్కడ వరద బాధితుల కోసం ఏర్పాటు చేసిన వసతుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న లంక గ్రామాలలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఆహారం, సురక్షిత మంచినీరును అందిస్తున్నారు. ఇక అదేవిధంగా ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి వైద్య సహాయం అందిస్తున్నారు. వరదల సమయంలో నాటు పడవలపై ప్రయాణాలు చేయవద్దని అధికారులు సూచిస్తున్నారు.
కొంచెం అన్ని ఇలా గడ్డి పెట్టేసుకున్నారు ఆల్రెడీ.
థర్డ్ వార్నింగ్
అవి కొంచెం ఎత్తు మీద ఉన్నాయి.
ఇమీడియట్గా ఎఫెక్ట్ అయ్యేది ఏం లేదు సార్. పైన సిక్స్ థౌసండ్ పాపులేషన్ ఈ మండలంలోకి వచ్చేది సార్. అద్దంకి వార్లంకనే కపిలేశ్వరం మండలంలోకి వస్తుంది సార్. దానికి కూడా కనెక్టివిటీ ఇదే సార్ మెయిన్.
ఒకసారి రెండు రెండు వేయాలి, ఒకసారి కింద ఒకసారి జస్ట్ వెళ్ళి ఇల్లులు ఎలా ఉన్నాయో చూసుకోవాలి సార్.
సార్. అలాగే సార్, బండి ఏర్పాటు
నేను రెండు మూడు గ్రాములు ఉంది సార్.
సో ఎన్ని విలేజెస్ ఉన్నాయి? Four habitations. So నార్మల్గా ఇది అంటే ఆ లంక వాళ్ళ హ్యాబిటేషన్స్ ఏ క్యూసెక్స్ ఎప్పుడు క్లోజ్ అవుతాయి అని ఇనండేషన్ అవుతాయి?
Third warning అయితే లోపలికి
థర్డ్ వార్నింగ్ అవుతాయి. సో సెకండ్ వార్నింగ్ కూడా there is no issue.
వీధుల్లోకి water వస్తుంది, వీధుల్లోకి నీళ్ళు వస్తాయి.
రెడీ అయితే పెట్టుకున్నారు కదా.
ఇన్ అడిషన్ ఇక్కడ కూడా మనం కొంచెం క్యాంప్ పెడతాం కదా సార్. ఇక్కడ కూడా మనం వాటర్ ప్లాంట్స్ ప్రొవైడ్ చేస్తాం.
ఫైన్ ఫైన్, కొంచెం రోడ్ ఓకే, అదే అదే ఓకే ఓకే ఫైన్, ఇక్కడ వరకు వెళ్తాం.
బస్సు రోడ్డు ఫెర్రీ ఇక్కడేనండి.
సో ఇది చెప్పా మీరు ఆపమని చెప్పి. ఓకే,
ఫెర్రీ క్లోజ్ అయిపోయింది సార్ మనకి యాక్చువల్.
ఫెర్రీ క్లోజ్ చేస్తారు.
ఫెరీ క్లోజ్ చేశారు.
ఇదే రోడ్ సార్.
మరి నీటి మట్టం మనకి ధవళేశ్వరం నుంచి ఆల్మోస్ట్ పది లక్షల క్యూసెక్స్ క్రాస్ చేశాము. మార్నింగ్ ఏడు గంటలకే ఫస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనకి లంకా గ్రామాలు ఎక్కడెక్కడైతే మనకి కోనసీమ జిల్లాలో ఉన్న ఎఫెక్ట్ అయ్యే డిస్ట్రిక్ట్స్ అన్ని, ఆ మండలాలన్నీ కూడా దాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ మండలాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు డిస్కనెక్ట్ అవుతాయి, ఆ యాక్సెస్ అంతా డిస్కనెక్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ హ్యాబిటేషన్స్కి నీళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, అవన్నీ ముందే ప్రికాషనరీగా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ముమ్మిడివరం మండలంలో ఇక్కడ మనకి తానేలంక అండ్ కమ్నిలంక ఇక్కడెక్కడైతే మనకి మేజర్గా క్యాటిల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ క్యాటిల్ని ఆ కమ్నిలంకలోనే గ్రేజింగ్ చేయించిన తర్వాత if at all మనకి సెకండ్ లెవెల్ వార్నింగ్ క్రాస్ చేస్తేనే ఆ క్యాటిల్ అంతా కూడా మూవ్ చేయడం జరుగుతుంది. సో ఇలా నియర్ బై ఉన్న హ్యాబిటేషన్స్ ఎక్కడెక్కడైతే కొంచెం లో లెవెల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అందులో ఉన్న హౌస్ హోల్డ్స్ని, అందులో ఉన్న ఉండే వాళ్ళందరినీ కూడా మూవ్ చేసి నియర్ బై ఫ్లడ్ షెల్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఐడెంటిఫై చేశామో అక్కడికి మూవ్ చేయడం జరుగుతుంది. సైమల్టేనియస్గా all precautionary aspects regarding drinking water కావచ్చు, ఇక్కడ ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉన్నా దానికన్నీ కూడా వాటర్ క్యాన్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం. అండ్ అలాగే ఎక్కడైతే pregnant ladies, old bed ridden patients ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది. అండ్ ఈచ్ మండలానికి we have deputed special officers. So వాళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటున్నాము. అండ్ సెకండ్ వార్నింగ్ ఇంకా రాలేదు. సో ఫస్ట్ వార్నింగ్ నుంచి మనం ఇప్పుడు రఫ్లీ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ అలా క్యూసెక్స్ రిలీజ్ చేస్తున్నారు. సో వన్స్ అది సెకండ్ వార్నింగ్ క్రాస్ అయితే then ఇక్కడ నుంచి will start moving public to the shelters. So అక్కడ వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు, what ever medical needs ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాగే మనకి ఎక్కడెక్కడైతే మండలాల్లో అయినవల్లి కావచ్చు, పి గన్నవరం, సఖినేటిపల్లి, మామిడి కుదురు, అల్లవరం, సో ఇలా మనకి ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ అయ్యే మండలాలన్నీ ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న గ్రామాలు స్పెసిఫిక్గా విలేజ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. So village wise everything precautions కూడా తీసుకోవడం జరిగింది. So we are ready for it. So I want all the public support. Public ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి what ever support కావాలో అవంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే just let the concern special officers, మీకు దగ్గర ఉన్న విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. డెఫినెట్గా ఇమ్మీడియట్గా within span of minutes మీకు కావాల్సిన సహాయం అందుతుంది. సో ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి, especially from the fisheries department, ఎక్కడెక్కడైతే మనకి రివర్ని క్రాస్ చేయాలి, ఎమర్జెన్సీగా ఉంటుందో అక్కడ మోటరైజ్డ్ బోట్స్, కొన్ని country boats along with life jackets place చేయడం జరిగింది. సో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేయండి, will be on toes. Okay, అది మేము ఆర్అండ్బి డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఎక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక seven to eight culverts weak అయిన ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేశాము. టెంపరీ గటర్స్ కూడా పెట్టడం జరిగింది. వాటికి ఆల్టర్నేట్ రూట్స్ కూడా ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి మేజర్ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఎక్కడెక్కడైతే లో లెవెల్లో ఉన్న లో లెవెల్లో ఉన్న రోడ్లు ఉన్నాయో దాని మించి వర్షం కనుక వెళ్తే ఆ బౌండరీస్ కనపడడానికి అక్కడ కూడా ఫ్లాగ్స్ ఫిక్స్ చేయడం జరిగింది from R and B department, Panchayati Raj department. Yeah, I think in P గన్నవరంలో ఒక one or two roads, Ainavilli and సఖినేటిపల్లిలో so identify చేయడం జరిగింది.
సార్, ప్రతి సంవత్సరం కూడా ఈ నది కోత
ఇక్కడ లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి ఫ్లడ్ వల్ల ఎవ్రీ ఇయర్ ఎంతైతే కోతకు గురవుతుంది అన్నది. They are also asked for revetment ఏదైనా ఇవ్వడం జరుగుతుందా అనేది ఆల్రెడీ ప్రపోజల్ లైన్లో ఉందన్నారు. Once I will just fine, అది ఒకసారి నేను అది వెరిఫై చేస్తాను.
కూడా
If at all that's feasible, will write to the irrigation department.